Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అపూర్వ నక్షత్ర ఇంకా ఇంటికి రాలేదు అని అటు ఇటు తిరుగుతూ కంగారు పడుతూ ఉంటుంది. గోరింటాక్ పిన్ని, అమ్మాయి నువ్వు ఒకసారి గగన్కి ఫోన్ చేయమ్మాయి, ఒకవేళ వాడిని కలవడానికి వెళ్ళిందేమో అని సలహా ఇస్తుంది గోరింటాక్ పిన్ని. అపూర్వ సరే అని గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పటికే భూమి వేరే గొంతుతో వాయిస్తో మాట్లాడడంతో చాలా కన్ఫ్యూజన్లో ఉంటాడనమాట గగన్. ఏంటి అసలు ఎవరి అమ్మాయి, నాతో ఎందుకు మాట్లాడుతుంది, నాకు ధైర్యంగా I love you చెప్తుంది, అసలు ఎవరు ఎవరు తను అని ఆలోచిస్తూ ఉంటాడు గగన్. అప్పుడే గగన్కి అపూర్వ ఫోన్ వస్తుంది. ఆహ్, మధ్యలో ఈవిడెందుకు నాకు కాల్ చేస్తుంది అని కాల్ కట్ చేసేసి పక్కకి వెళ్ళిపోతాడు గగన్. ఆ పిన్ని, వీడు కాల్ లిఫ్ట్ చేయటం లేదు పిన్ని అని అంటుంది అపూర్వ. అమ్మాయి ఒకసారి అటు చూడు అని అంటుంది గోరింటాక్ పిన్ని. నక్షత్ర అలా ఇంకా నడుచుకుంటూ ఇంటి లోపలికి వస్తూ ఉంటుంది. నక్షత్రం చూసి అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళావు నక్షత్ర అని అడుగుతుంది. మమ్మీ నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు మమ్మీ అని అంటుంది నక్షత్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నక్షత్ర మాటలకి అపూర్వ. చూసావా అమ్మాయి, నిన్నే ఎదిరించి ఎలా మాట్లాడుతుందో అని అంటుంది గోరింటాక్ పిన్ని. ఏయ్ నిజం చెప్పవే, నువ్వు ఆ గగన్ గారిని కలవడానికి వెళ్ళావు కదా అని అడుగుతుంది అపూర్వ. అవును మమ్మీ, నేను గగన్ బావని కలవడానికే వెళ్ళాను. గగన్ బావే నా ప్రాణం, బావ లేకుండా నేను ఉండలేనని ఎంత చెప్పినా బావ నన్ను అర్థం చేసుకోవట్లేదు అని అంటుంది నక్షత్ర. ఇంకా చేతికి ఒక దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బని చూసి ఏంటిది అని అడుగుతుందనమాట. అలా ఇంకా ఒక్కసారిగా అపూర్వ, ఏదైతే ఇప్పుడు ఏముంది మమ్మీ, బావ బావ నాకు దక్కాలంటే ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని ఏడుస్తూ ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇదేంటమ్మాయి, ఏమో నీ కూతుర్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది, ఎప్పుడు ఏం చేసుకుంటుందో అని అని అంటారు గోరింటాక్ పిన్ని. పిన్ని, దాన్ని నేను ఎలా అయినా నచ్చ చెప్తాను, కొడతాను, తిడతాను, భయం పెడతాను, ఏదోటి చేస్తాను. కానీ నా ముందు ఇప్పుడున్న అతిపెద్ద సమస్య ఆ భూమినే పిన్ని. చిచ్చర పిడుగులా నన్ను నన్ను టార్చర్ చేయడానికే అది చాలా విధాలా ట్రై చేస్తుంది. కాబట్టి బావకి దాన్ని దూరం చెయ్యాలంటే నా దగ్గర ఉన్న ఒకే ఒక్క దారి అని ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఏంటమ్మాయి ఏంటా దారి అని అడుగుతుంది. చెప్పను పిన్ని, చేసి చూపిస్తాను అని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఏంటో ఈ అమ్మాయి కొన్ని కొన్ని చెప్తుంది, కొన్ని కొన్ని చెప్పదు అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది గోరింటాక్ పిన్ని. ఇది ఇలా ఉండగా మిడ్ నైట్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా వారాయ్ అని చెప్పి సాంగ్కి ఇంకా డ్యాన్స్ వేస్తున్నట్టు పెద్ద పెద్ద సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి. అదంతా చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడతారు శరత్చంద్ర.
శరత్చంద్ర ఆ సౌండ్స్ విని హాల్లోకి వస్తారు. పెద్ద పెద్ద సౌండ్స్ వచ్చేసరికి భూమి, కృష్ణప్రసాద్, మీరా అందరూ హాల్లోకి వస్తారు. వచ్చి చూసేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే అపూర్వ శోభాచంద్ర ఆత్మ తనలోకి ప్రవేశించినట్టు నటిస్తూ శోభాచంద్ర ఫోటో ముందు డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా శరత్చంద్ర తన్ని చూసి, అంటే నా నా శోభ ఈసారి అపూర్వ అపూర్వలోకి ప్రవేశించిందా అని ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట శరత్చంద్ర. వెంటనే ఇంకా శరత్చంద్ర అపూర్వ అపూర్వ అని పిలుస్తూ ఉంటాడు. అపూర్వని కాదు చంద్ర, నేను నీ నీ శోభాచంద్రని అని అంటుంది అపూర్వ కావాలనే నటిస్తూ. ఒక్కసారిగా అపూర్వ మాటలకి షాక్ అయిపోతారు కృష్ణప్రసాద్ అండ్ భూమి. నువ్వు నువ్వు నా శోభావా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు శరత్చంద్ర. ఇంకా అలా అపూర్వ కోపంగా తన దగ్గరికి వస్తుంది. భూమి దగ్గరికి వచ్చి భూమి చెంపపై ఒక్కటి గట్టిగా కొడుతుంది. ఒక్కసారిగా పాపం భూమి చాలా దూరంగా వెళ్ళి పడుతుంది. అందరూ షాక్గా చూస్తూ ఉంటారు. అపూర్వ గారు అని అంటాడు కృష్ణప్రసాద్. ఏయ్ అని గట్టిగా అరుస్తుంది అపూర్వ. ఒక్కసారిగా ఇంకా వెనక్కి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఏంటే ఆస్తి తేరగా వస్తుంది కదా అని ఆస్తిని కొట్టేద్దామని చూస్తున్నావా బావా? ఇది ఎవరో మనకి తెలీదు, దీని వంశమేంటో తెలీదు, వీళ్ళ అమ్మ నాన్న ఎవరో తెలీదు. అలాంటి అలాంటి అనామకురాల్ని నువ్వు దత్తత తీసుకుందామని ఎలా అనుకుంటున్నావు బావా? నువ్వు దత్తత తీసుకోవడం నాకు ఇష్టం లేదు చంద్ర, నువ్వు ఈ భూమిని దత్తత తీసుకోవడం నాకు ఇష్టం లేదు అని శోభాచంద్ర చెప్పినట్టు అపూర్వ చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. భూమి అలా చూస్తూ ఉంటుంది. శోభ అంటే నీకు దత్తత తీసుకోవడం ఇష్టం లేదా శోభ అని అంటుంది అంటాడు శరత్చంద్ర. లేదు బావా, తన్ని దత్తత తీసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్తుంది అపూర్వ. భూమికి పాపం ఏమీ అర్థం కాదు, ఏం చెప్పాలి ఏం చేయాలి అని ఇంకా భూమికి ఏమీ అర్థం కాదనమాట. అమ్మా నువ్వే నువ్వే నన్ను ఎలా అయినా కాపాడాలి, ఈ అపూర్వ మోసాలని నువ్వే బయట పెట్టాలి బయట పెట్టాలమ్మా అని పాపం భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి శోభాచంద్ర ఫోటో దగ్గర ఉన్న దీపం అలా ఇంకా ఒలిగిపోయి అపూర్వ చీరపై పడుతుంది. అపూర్వ చీరకి ఒక్కసారిగా మంటలు అంటుకుంటాయి. అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అయ్యో బావా నన్ను కాపాడు బావా అని అంటూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడ వాళ్ళు వచ్చి వాటర్ పో వాటర్ కొట్టి ఇంకా మంటనైతే నిప్పునైతే చల్లార్చేస్తారు. ఏంటి అపూర్వ గారు, ఇప్పటి వరకు ఆంటీలా మాట్లాడారు, ఇప్పుడేమో బావ అంటున్నారు అంటే అని అంటుంది. ఇంకా ఒక్కసారిగా అపూర్వ దొరికిపోతుంది. ఇదంతా చూస్తుంటే ఇప్పటి వరకు మీరు నటించారనిపిస్తోంది అని అంటాడు కృష్ణప్రసాద్. తనకి నటించాల్సిన అవసరం ఏంటి అని అంటారు శరత్చంద్ర. అప్పుడు వెంటనే భూమి, నాన్న మీరు ఒక్కసారి ఆలోచించండి, మీరే ఆలోచించండి, కావాలంటే తన్ని నక్షత్రపై ఒట్టు వేసి చెప్పమనండి. ఇప్పుడు తను నటిస్తుందా లేకపోతే నిజంగా శోభాచంద్ర గారు తన పైకి వచ్చారా, మీరే అడగండి అని అంటుంది. ఇంకా అపూర్వ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. అంటే అపూర్వకి నేను దత్తత తీసుకోవడం ఇష్టం లేదు, అలా అని తను ఇంతకి తెగిస్తుందా ఛా అని మనసులో అనుకుంటూ, చూడమ్మ భూమి, ఇదంతా శోభ క్రియేట్ చేసింది, నాకు అర్థమవుతుంది. శోభకి నువ్వంటే ఇష్టమని నాకు తెలుసు. ఎవరు ఏమన్నా, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను నిన్ను ఖచ్చితంగా దత్తత తీసుకుంటాను, రేపే దత్తత తీసుకుంటాను. నువ్వు ఈ విషయంలో బాధపడకమ్మా. కృష్ణప్రసాద్ అన్ని ఏర్పాట్లు వీలైనంత త్వరగా పూర్తి చేయని చెప్పి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతారు శరత్చంద్ర. భూమి అపూర్వ వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి హ్యాపీగా రెడీ అవుతూ తన్ని తను అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఇవాళ నాన్నకి నువ్వు ఇంకా ఇంకా దగ్గర అవబోతున్నావు. నాన్న నేను తన కూతురిగా దత్తత తీసుకుంటున్నారు. కన్న కూతురని తెలిస్తే గుండెల్లో పెట్టుకుంటారు. కానీ దానికి సాక్ష్యాలు, సమయం రెండూ కావాలి, రెండూ రావాలి. వాటికంటే ముందు నాన్న నన్ను కూతురిగా దత్తత తీసుకుంటే నాన్న చాలా హ్యాపీగా ఉంటారు. నాన్నతో పాటు నేను హ్యాపీగా ఉండి ఆ అపూర్వ తిక్క కుదురుస్తాను అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా రెడీ అవుతూ ఉంటుంది భూమి. అవును, గగన్ గారు ఏం చేస్తున్నారు అని ఆలోచిస్తూ ఇంకా గగన్కి మళ్ళీ ఫోన్ చేస్తుందనమాట భూమి ఆ కొత్త నంబర్ నుండి. గగన్ అప్పుడే ఇంకా నిద్రపోతూ ఉంటాడు. హలో గుడ్ మార్నింగ్ అని ఫోన్ చేస్తుంది భూమి. గుడ్ మార్నింగ్, ఎవరు అని అడుగుతాడు గగన్. ఎవరేంటి మర్చిపోయారా? అప్పుడే మర్చిపోయారా? నిన్న నేను చేశాను కదా బాస్ అని అంటుంది. ఒక్కసారిగా గగన్ ఉలిక్కిపడి పైకి లేచి, నువ్వా? చూడు, నిన్న నేను కన్ఫ్యూజన్లో నిన్ను అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాను. అసలు ఎవరు నువ్వు? నా గురించి నీకంతా ఎలా తెలుసు చెప్పు? నీకెవరు చెప్పారు? నువ్వు ఎవరి ఫ్రెండ్వి అని అడుగుతాడు గగన్. అయ్యో కూల్ బాస్, అన్ని విషయాలు ఒకేసారి తెలుసుకుంటే మజా ఉండదు కదా.
అందుకే కొన్ని విషయాలు మెల్లమెల్లగా తెలుసుకుందాం, సరేనా? నీ పేరు నాకు గగనం తెలుసు, నా పేరు నీకు తెలియదు కదా, మరి నన్ను ఏమని పిలుస్తావు అని అడుగుతుంది భూమి. ఏమని పిలుస్తానా నిన్ను? నేనెందుకు ఏమని పిలవాలి అని అడుగుతాడు గగన్. అయ్యో మనం ఫ్రెండ్స్ అనుకో, లేకపోతే నేను నిన్ను ప్రేమిస్తున్నానని కాబట్టి నేను నీ లవర్ననుకో, తప్పేముంది? హ్యాపీగా నువ్వు నన్ను బంగారమను, బుజ్జి అను, కన్నా అను, నీకు నచ్చినట్టు పిలు అని అంటుంది భూమి వేరే వాయిస్తో. ఏయ్ నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటారు. చూడు బాస్, వెళ్ళిపోయిన దాని గురించి ఆలోచించేదానికంటే నీకు వస్తున్న ఆపర్చునిటీని వదులుకోవద్దు, సరేనా అని అలా ఇంకా కాల్ కట్ చేస్తుంది భూమి. అసలు ఎవరు తను? ఫోన్ నెంబర్ ట్రేస్ చేద్దామంటే న్యూ సిమ్ అని చెప్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? తను ఎవరో ఎలా తెలుసుకోవాలి? ఎవరిని అడగాలి? ఎవరు నువ్వు అని ఆలోచిస్తూ ఉంటాడు గగన్. అప్పుడే శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తారు. నాన్న అని అంటుంది. ఏంటమ్మా భూమి, ఇంకా రెడీ అవ్వలేదేంటి అని అడుగుతారు. అదేంటి నాన్న, రెడీ అయ్యాను కదా అని అంటుంది. ఇలా కాదమ్మా, నువ్విప్పుడు ఎవరు? ఈ శరత్చంద్ర పెద్ద కూతురివి. అలాంటప్పుడు నువ్వు ఎలా రెడీ అవ్వాలి? ఆ? నా గురించి తెలిసి కూడా నువ్వు ఇంకా ఇవే ఇవే వేసుకుంటానంటే ఎలా అమ్మా? చూడమ్మా, నువ్వు నా కూతురులా ఉండాలి. హోదా, అంతస్తు, స్థాయి అన్ని విషయాల్లో ఈ శరత్చంద్ర పెద్ద కూతురు ఎలా ఆలోచిస్తుందో నువ్వు కూడా అలాగే ఆలోచించాలి. అర్థమైందా అమ్మా? ఈ నాన్న మాట కాదనద్దు. ఇదిగో నీకోసమే ఈ డ్రెస్ సెలెక్ట్ చేశాను. నువ్వు ఈ లంగావోనిలో కుందనపు బొమ్మలా ఉంటావు. ఇది వేసుకుని రామ్మా, నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు శరత్చంద్ర. భూమి చాలా హ్యాపీగా ఆ డ్రెస్ వేసుకొని అలా ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసి చెర్రీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. భూమిని చూస్తూ నా మువ్వ ఎంత బాగుందో అని భూమి వైపే చూస్తూ ఉంటాడనమాట. అలా ఇంకా చెర్రీ ఇంకా భూమి అలా నడుచుకుంటూ వస్తుంటే అపూర్వ, ఇంకొద్దిసేపే నువ్వు ఏం చేసినా తర్వాత నువ్వు శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతావు కదా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట అపూర్వ. ఇంకప్పుడే గోరింటాకు పిన్ని, చూసావా అమ్మాయి, అది ఎంత బాగా రెడీ అయిందో, నువ్వు ఉన్నావు ఎప్పుడు దాన్ని చూడడమే తప్ప ఏమీ చేయలేకపోతున్నావు అని అంటారు. పిన్ని, ఎందుకు ఎందుకు నువ్వు ఇంకా ఇంకా నన్ను రెచ్చగొడుతున్నావు? నువ్వు ఏం చెప్పినా నేను సైలెంట్గానే ఉంటాను, ఎందుకంటే నా ప్లాన్ నేను చేసేసాను పిన్ని అని ఇంకా హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా ఇంకా పూజార్లు, లాయర్స్, అడ్వకేట్స్ అందరూ అలా ఇంకా దత్తత కార్యక్రమానికి వస్తూ ఉంటారు.
శరత్చంద్ర అందరినీ welcome చేస్తూ ఉంటారు. అపూర్వ నువ్వు వెళ్ళి వాళ్ళని పలకరించు అని చెప్పి అందరినీ ఇంకా పలకరించమని చెప్తారు. అపూర్వ ఇంకా ఇష్టం లేకపోయినా నవ్వుతూ వాళ్ళందరినీ పలకరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా మీరాకి బిందు గుర్తుకు వస్తుంది. ఆ అన్నయ్య, ఈ ఫంక్షన్ పెద్దగా చేస్తున్నాం కదా, మనం ఇందు వాళ్ళని పిలవకపోతే ఎలా అని అంటారు. అవును నిజమే మీరా, ఫోన్ చేసి వాళ్ళని రమ్మని చెప్పు అని అంటారు శరత్చంద్ర. అలాగే అన్నయ్య అని ఇంకా మీరా ఫోన్ చేస్తుంది ఇందుకి. ఇందు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అమ్మా అని అంటుంది. హలో ఇందు, ఎలా ఉన్నావమ్మా, అక్కడంతా బానే ఉందా అని అడుగుతుంది. ఆ అంతా బానే ఉందమ్మా అని అంటారు. ఇవాళ మన ఇంట్లో భూమి ఉంటుంది కదా, భూమిని అన్నయ్య దత్తత తీసుకుంటున్నాడు. ఇవాళ చాలా పెద్దగా ఫంక్షన్ చేస్తున్నారు, నీకు చెప్పడం మర్చిపోయాను, నువ్వు ఇవాళ వచ్చేసే అని అంటారు. అమ్మా నేను మా అత్తయ్యని అడగాలి అని అంటారు. ఒకసారి ఫోన్ ఇవ్వు, నేనే మాట్లాడతాను అని అంటారు. ఇంక వెంటనే ఫోన్ తీసుకుంటారనమాట. అలా ఇంకా బిందు హిందూ వాళ్ళ అత్తయ్య హలో వదిన గారు అని అంటారు. ఇవాళ మా ఇంట్లో ఫంక్షన్ ఉంది వదిన గారు అని చెప్తుంది మీరా. అయ్యో అదెంత పని, ఇదిగో ఇప్పుడే ఇద్దరిని పంపిస్తాను. వంశీ ఇదంతా వింటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏమైందండి, ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని అడుగుతుంది ఇందు. ఎందుకేంటి, ఇప్పుడు అత్తయ్యకి మనం ఇలా దొంగ నోట్లు ఇచ్చామనే విషయం తెలియదు కదా, ఒకవేళ ఎక్కడ నోరు జారి అడిగేస్తే ఇంకా మా అమ్మ దాన్నే పట్టుకొని చాలా దూరం లాగుతుంది, అందుకే అందుకే బాధగా టెన్షన్గా ఉంది అని అంటాడు వంశీ. అయ్యో అవును కదండి, అసలు నాకు ఈ విషయమే గుర్తులేదు, అందుకే డైరెక్ట్గా ఫోన్ ఇచ్చేశాను, అయ్యో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మీరా, ఆ అది మాత్రమే కాదు వదిన గారు, మీకు ఇవ్వాల్సిన కట్నం కూడా అని అంటుంది మీరా. కట్నమా, కట్నం వచ్చేసింది కదా అని అంటుంది ఆ ఇందు వాళ్ళ అత్తయ్య. ఏంటి కట్నం వచ్చేసిందా అని అంటుంది మీరా. వెంటనే ఇంకా ఫోన్ తీసేసుకుంటాడనమాట వంశీ. ఆ హలో ఆ అత్తయ్య గారు, నేను మిగతా విషయాలు వచ్చి మీతో తర్వాత మాట్లాడతాను, మేం వెంటనే రెడీ అయి వచ్చేస్తాం సరేనా అని కాల్ కట్ చేసేస్తాడు వంశీ. ఏంట్రా ఫోన్ మాట్లాడుకుంటే లాక్కుంటున్నావేంటి అని అడుగుతారు వంశీ వాళ్ళ అమ్మ. ఏముందమ్మా, నీకంటే పని పట్టలేదు, ఇంట్లోనే ఉంటాం, వాళ్ళకిప్పుడు ఫంక్షన్లో ఉన్నారు, ఎన్నో పనులుంటాయి, వాళ్ళని మనం విసిగించకూడదు కదా, సరే మేము వెళ్ళి రెడీ అవుతాం అని ఇంకా అలా లోపలికి వెళ్ళిపోతాడనమాట వంశీ. అమ్మయ్యా దొరికిపోలేదు, లేకపోతే మనం అయిపోయేవాళ్ళం అని ఇంకా ఫంక్షన్కి రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు బిందు, హిందూ అండ్ వాళ్ళ హస్బెండ్ వంశీ. ఇది ఇలా ఉండగా అపూర్వ రౌడీలతో మాట్లాడుతూ ఉంటుంది. రేయ్ మొన్న మిస్ అయింది ఇవాళ అని అంటారు. చూడండి మేడం, ఒక్కసారి తప్పిపోతే మేము ఏది మళ్ళీ ఒప్పుకోము, కానీ ఇప్పుడు ఒప్పుకున్నాం, ఎందుకంటే మాకు ఆ అమ్మాయి మీద పగ ఉంది, తను మా ముందు తప్పించుకున్న ఫస్ట్ క్యాండిడేట్ కాబట్టి ఆ అమ్మాయిని ఎలా అయినా పట్టుకొని చూపిస్తాం, రేయ్ రండ్రా అని ఇంకా అలా బయలుదేరుతారనమాట రౌడీలు. ఇంకా అలా రౌడీలు అయితే చూస్తూ ఉంటారు.
అపూర్వ హ్యాపీగా ఇంక భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఆ భూమి వెళ్ళమ్మా, వెళ్ళి ఈ చీర కట్టుకొనిరా అని అంటుంది అపూర్వ. ఏంటి కొత్తగా టోన్ మారింది అని అడుగుతుంది భూమి. ఏముంది, తెలుసు కదా మీ నాన్న ముందు నేను ఇలాగే నటిస్తానని. ఈ చీర మీ అమ్మ శోభాచంద్రది, నీకివ్వమని చెప్పాడు, అందుకే అందుకే తీసుకొచ్చాను, ఇది కట్టుకొని త్వరగా రా అని చెప్పి అపూర్వ అక్కడి వెళ్ళిపోతుంది. ఇంకా భూమి అలా తన రూమ్లోకి వచ్చి చూసేసరికి అక్కడ ముగ్గురు నలుగురు రౌడీలు ఉంటారు. ఒక్కసారిగా భూమి గట్టిగా అరిచేలోపే భూమి నోరు గట్టిగా మూసేస్తారు ఆ రౌడీలు. ఏంటి మళ్ళీ అరిచి అందరికీ చెప్పాలనుకుంటున్నావా, అందుకే మేము ఒక ప్లాన్ వేశాంగా అని ఇంకా క్లోరోఫామ్ని చెల్లుతారనమాట. అలా పాపం భూమి వైపు భూమి స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. రేయ్ రండ్రా తీసుకువెళ్దామని ఇంకా అలా భూమిని కిడ్నాప్ చేసి పాపం తీసుకువెళ్తూ ఉంటారనమాట. ఇంకా భూమిని దొంగతనంగా వెనకాల నుండి తీసుకువెళ్ళిపోతూ ఉంటే ఇటువైపు శరత్చంద్ర భూమి ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అపూర్వ ఇంకెక్కడొస్తుంది, రానే రాదు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అపూర్వ. భూమిని ఇంకలా కిడ్నాప్ చేసి కారులో తీసుకువెళ్తూ ఉంటారు ఆ రౌడీలు. ఇంకా అపూర్వకి ఫోన్ చేస్తారు. అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో, పని అయిపోయిందా అని అడుగుతుంది. మేడం పని పూర్తయింది మేడం, ఇప్పుడు తన్నేం చేయమంటారు అని అడుగుతారు. ఏం చేయడం ఏంట్రా, మీ ఇష్టం, మీరు దాన్ని చంపేస్తారో లేకపోతే ఏం చేసుకుంటారో నాకు అవసరం లేదు, అది మళ్ళీ తిరిగి ఈ ఇంట్లోకి అడుగు పెట్టకూడదు, మీ డబ్బులు మీకు క్రెడిట్ చేశాను చూడండి అని కాల్ కట్ చేస్తుంది అపూర్వ. అమ్మాయి ఆ పా పాపం తన్ని వదిలేమని చెప్పమ్మాయి, ఎంతైనా ఆడపిల్ల కదా అని అంటుంది గోరింటాకు పిన్ని. పిన్ని దాని వాళ్ళు ఏం చేస్తే నీకెందుకు పిన్ని, మనం ఎప్పట్లాగే ఉండాలి, నాకు అది ఎటుపోయినా ఎలా పోయినా అవసరం లేదు, నాకు నేను నా కూతురు సంతోషంగా ఉండడం తప్ప నాకింక ఏది అవసరం లేదు అని కోపంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ ఇంకా ఒక ఆఫీస్కి వస్తాడు. ఎక్స్క్యూజ్ మీ, నా దగ్గర ఒక నంబర్ ఉంది, ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుండి ఏ లొకేషన్ నుండి వస్తుందో ట్రేస్ చేస్తారా అని అడుగుతారు. సారీ సార్, మేము అలాంటి సర్వీసెస్ని చేయకూడదు, it's very confidential అని చెప్తారనమాట ఆఫీస్లో. సరే, బట్ షీజ్ ఇరిటేటింగ్ మీ అని అంటారు. ఒకవేళ ఇరిటేట్ చేస్తే బ్లాక్ చేయండి సార్, ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు అని అడుగుతారు. ఇంక పాపం గగన్ ఏమీ అనకుండా అక్కడి నుండి బయటికి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా అలా గగన్ బయటికి వచ్చి చూసేసరికి ఎప్పుడైతే భూమిని కిడ్నాప్ చేసిన రౌడీలు గుర్తుపడతాడు కదా గగన్, ఇంకా రౌడీల వైపే రౌడీలు అలా ఇంకా వాటర్ తాగుతూ ఉండడం చూస్తారు. ఏంటి ఈ రౌడీ వెధవులు ఎక్కడున్నారు, ఒకవేళ అప్పట్లో మళ్ళీ ఏదైనా చేస్తున్నారా ఏంటి అని గమనిస్తూ ఉంటాడు గగన్. ఇంకలా గమనించి వెనక సీట్లో చూసేసరికి భూమి కళ్ళు తిరిగి ఉంటుంది. ఒక్కసారిగా భూమిని చూసి షాక్ అయిపోతాడు గగన్. రే రన్రా అని చెప్పి వాళ్ళు ఇంకలా భూమిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. గగన్ అయితే ఇంక వెంటనే వాళ్ళ వెనకాల పరిగెడతాడనమాట. వాళ్ళ వెనకాల వెళ్ళి ఇంకలా వాళ్ళ కార్కి తన కార్ని అడ్డుగా పెడతాడు గగన్. రే ఆపండ్రా అని అంటారు. అమ్మో మళ్ళీ వచ్చాడురా వీడు, వీడు రాకూడదనుకున్నాను, వీడే వచ్చాడు, ఏంట్రా మమ్మల్ని మా పని చేసుకొనివ్వవా అని అడుగుతాడు ఆ రౌడీ. రేయ్ మీరు చేస్తుందేమైనా మంచి పనిరా అని ఇంకా అలా రౌడీలని కొడుతూ ఉంటాడనమాట గగన్. ఇంకా రౌడీలందరూ గగన్పై అటాక్ చేస్తూ ఉంటే గగన్ కూడా అలా ఇంకా రౌడీలని బాగా కొడుతూ ఉంటాడు. భూమి భూమి అని పిలుస్తూ ఉంటాడు. అయినా భూమి అయితే పాపం స్పృహ కోల్పోయే ఉంటుంది. ఇంకా అలా భూమి వెంటనే ఇంకా పాపం చూస్తూ ఉంటాడనమాట గగన్. ఇంకా రౌడీలందరినీ బాగా కొట్టి కొట్టి ఇంకా బాగా కొడుతూ ఉంటాడు గగన్. అప్పుడే ఇంకా పోలీసులకు కూడా ముందే ఫోన్ చేసేసరికి అక్కడికి పోలీసు వస్తారు. వచ్చి ఎస్ఐ ఆ రౌడీలని అరెస్ట్ చేస్తారు. ఎప్పటి నుండో వీళ్ళు టార్గెటెడ్ లిస్ట్లో ఉన్నారు సార్, వీళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ మాకు చెప్పినందుకు thank you so much అని గగన్ని అప్రిషియేట్ చేసి ఎస్ఐ ఆ రౌడీలని తీసుకొని వెళ్ళిపోతారు, అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా అలా భూమి దగ్గరికి వస్తాడు గగన్. భూమి భూమి అని భూమిపై వాటర్ చల్లుతాడు గగన్. అప్పుడు భూమికి మెలకువ వస్తుంది. గగన్ గారు, నే నేనేంటి ఇక్కడున్నాను, నాకేమైంది అని అడుగుతుంది భూమి. ఆ వెధవలు మళ్ళీ నిన్ను కిడ్నాప్ చేయాలనుకున్నారు భూమి, నేను కాపాడాను అని అంటాడు గగన్. గగన్ గారు చాలా thanks అండి అని అంటుంది భూమి. ఏముంది భూమి, ఎంతైనా నువ్వు నాకు తెలిసిన అమ్మాయివి, నిన్ను కాపాడకపోతే ఎలా, అందుకే కాపాడాను. సరేరా, నిన్ను మీ నాన్న వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేస్తాను అని వెళ్ళబోతూ ఉంటాడు గగన్. ఇంకా గగన్ చేయి పట్టుకుంటుంది భూమి. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏంటి భూమి, ఏమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? అయినా నువ్వు మీ నాన్న దగ్గరే కదా ఉంటావు, నువ్వు నా చేయి పట్టుకోవడం తప్పు భూమి, వెళ్ళు అని అంటాడు. ఇంకా అలా పాపం భూమి గగన్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. భూమి, నువ్వు చేస్తుంది తప్పు భూమి, నువ్వు నన్ను ప్రేమించినప్పుడు ఇలా చేయకూడదు అని అంటాడు గగన్. ఏమండి, నేను నేను నిజం చెప్తున్నాను. మొన్న నాన్నకి భయపడి నేను అబద్ధం చెప్పాను, కానీ ఇప్పుడు నేను నిజం చెప్తున్నానండి. నేను మిమ్మల్ని ప్రాణానికి ప్రాణంగా ప్రాణంగా ప్రేమిస్తున్నానండి అని చెప్తుంది భూమి. ఒక్కసారిగా భూమి తన్ని ప్రేమిస్తుంది అని తెలుసుకొని షాక్ అయిపోతాడు గగన్. ఏంటి నువ్వు చెప్పేది అని అంటారు. అవునండి, నేను ఎందుకు ఎందుకు ఈ విషయాన్ని అక్కడే చెప్పలేదో తెలుసా? ఎందుకంటే నేను శోభాచంద్ర శరచంద్ర గారి కన్న కూతుర్ని కాబట్టి.
నాకు ఆయన కన్న తండ్రి కాబట్టి అని నిజం చెప్తుంది భూమి. ఒక్కసారిగా భూమి శరత్చంద్ర కన్న కూతురు అని తెలుసుకొని అలా ఇంకా షాక్లో ఉండిపోతాడనమాట పాపం గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.